అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు కొన్ని పద్యాలను చెప్పబోతున్నాను, వినండి. కష్టపెట్టబోకు కన్నతల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా లలిత సుగుణజాల తెలుగు బాల. తల్లిదండ్రులు మనకు దైవంతో సమానం కనుక తల్లి మనసుకు బాధను, తండ్రి పనులకు నష్టమును కలిగించరాదు అని ఈ పద్యం యొక్క భావం. ప్రభువు పూజలందు పట్టణం మందు, రాజు పూజలందు రాజ్యమందు, చదువుకున్నవాని జగమెల్ల పూజించు లలిత సుగుణజాల తెలుగు బాల. ప్రభువైన వాడు తన పట్టణంలోనూ, రాజైన వాడు తన రాజ్యంలోనూ పూజించబడతాడు. కానీ చదువుకున్నవాడు ప్రపంచమంతటా పూజించబడతాడు అని దీని భావము. సాధు సంగమమును సామాన్యుడను కూడా మంచి గుణమును గ్రహించుచుండు, పుష్ప సౌరభము పొందదా దారంబు లలిత సుగుణజాల తెలుగు బాల. అంటే దారంతో పూలను మాలగా కట్టినప్పుడు ఆ పూల వాసన దారానికి అబ్బునట్లుగా మంచివారి స్నేహం వలన మామూలు మనిషికి కూడా మంచి గుణములు అలవడతాయి అని దీని భావం. ఇంకొకటి చూడండి. జనుల కొరకు ధర్మశాలలు కట్టించి బీద సాదలనెంతో యాదరించి పేరుగన్న కర్మ వీరుడే మృతజీవి లలిత సుగుణజాల తెలుగు బాల. దీని తాత్పర్యము, ప్రజల కొరకు ధర్మశాలలను కట్టించి పేదవారిని ఆదుకొని పేరు పొందిన వారు చనిపోయినా అందరి మనసులో ఎప్పటికీ బ్రతికే ఉంటారు. ధన్యవాదాలు.